మానవ సేవ, dhanikondahanumantharao గారి రచన. తీయని కలలు కన్న నిద్ర నుంచి మెలకువ వచ్చింది డాక్టర్ గోపాలానికి. అయితే మంచం మీద నుంచి లేవబుద్ధి కాలేదు. గడియారం నాలుగు గంటలు కొట్టింది. ఇంకా గంటన్నర టైం ఉన్నది కనుక మరో అరగంట సేపన్నా తీయని ఆలోచనలను సాగించుకోవచ్చుననుకున్నాడు డాక్టర్. తన జీవితంలోని ముఖ్య ఘట్టాలన్నీ శరవేగంతో ఆయన బుర్రలో మెరుపుల వలె మెరిసినవి. బాల్యంలో తాను అనుభవించిన బీదరికము, తల్లి ఎన్నో కష్టాలు పడి చదువు చెప్పించటము, తాను తల్లి కష్టాన్ని వృధా కానీకుండా ఉత్తమ తరగతుల్లో పాస్ కావటము, స్కాలర్షిప్స్, ఇతర బహుమానాలు ఎన్నో పొందటము, కాలేజీ చదువులు కూడా పూర్తి చేసి డాక్టర్ అయ్యేందుకు ఉత్సాహపడటము, ఇంతలో తల్లి మరణించగా ఏకాకిగా మద్రాసు వచ్చి వారాలు చేసుకుంటూ ట్యూషన్లు చెప్పుకుంటూ మెడిసిన్ చదవటము, తన ప్రతిభా విశేషాల కారణంగా నలుగురి మన్ననలను పొందటము, ముఖ్యంగా విశ్వేశ్వరరావు గారిని అంతకన్నా అనసూయాదేవి హృదయాన్ని దోచేయగలగటము, ఏకైక పుత్రికను కాదనలేక విశ్వేశ్వరరావు గారు అనసూయాదేవిని ఇచ్చి తనకు పెళ్లి చేయటము, ఆ దెబ్బతో తన పని తంతే గారెల బుట్టలో పడ్డట్టు కావటము, తన జీవిత చక్రమే సానుకూలంగా తిరగ ఆరంభించటంతో ఐశ్వర్యవంతుడైన మామగారి సహాయ సంపన్నతతో కెనడాకు వెళ్ళి హృద్రోగ నిపుణుడు కావటము, ఆ తర్వాత స్వంత ప్రాక్టీస్ పెట్టడం వల్ల కొద్దిమందికే తాను సేవ చేయగలుగుతాననే ఉద్దేశం అడ్డురాగా అత్యధిక సంఖ్యాకులకు తాను సేవ చేయాలనే కుతూహలం వెన్నాడగా జనరల్ హాస్పిటల్లో హృద్రోగ నిపుణుడిగా చేరటము జరిగింది. ఎంతమంది బీద ప్రజలను తాను మృత్యు గహ్వరంలోంచి తప్పించాడో తలుచుకుంటేనే తన జన్మ పావనమైనట్లు మైమర్పించే విధంగా శరీరం పులకలు ఎత్తుతుంది. డబ్బు ప్రస్తావన లేకుండా మానవ సేవే పరమ లక్ష్యంగా వృత్తి ధర్మాన్ని స్వీకరించాడు. అయితే తాను కూడా ధన సంపాదన చేసి తీరాలని నలుగురు అనటము, తాను కూడా నమ్మటము జరగటంతో ఉదయం రెండు గంటల సేపు ఇంటి దగ్గర కన్సల్టేషన్ ఏర్పాటు చేశాడు. మొదట్లో ఐదు రూపాయలతో ఆరంభమై ఇప్పుడది యాభై రూపాయలు అయింది. లక్షలు గడించిన తనకు ఇప్పుడు ఆ ధనాపేక్ష కూడా లేదు. అయినప్పటికీ రోగుల సంఖ్య ఐదు రూపాయల నాడు ఎలా ఉన్నదో యాభై రూపాయల నాడు అలాగే ఉన్నది. ఒక్కోనాడు విసుగు పుట్టి అనేక మంది రోగుల్ని మర్నాడు రమ్మని చెప్పటము, ఆ మర్నాడు తాను చూడలేనన్ని కేసులు కాచుకొని కూర్చోవటము జరుగుతూనే ఉన్నది. స్పెషలిస్టుగా తన పేరు ప్రఖ్యాతులు దేశపు నలుమూలలా అలుముకున్నవి. దూర తీరాల నుంచి లక్షాధికారులు వచ్చి చికిత్స పొంది పెద్ద పెద్ద మొత్తాలు ముట్టజెప్పి పోతూనే ఉన్నారు. ఈ విధంగా తాను కలలో కూడా ఊహించలేనంత డబ్బు సంపాదించాడు.
ఇక దాంపత్య జీవితము మూడు కాయలు ఆరు పువ్వులుగా ఉన్నది. అసలు ఇల్లాలి రాకతోనే అదృష్టదేవత కూడా తనను వరించటం జరిగింది. అందుకనే అనసూయాదేవి, అసలు పేరు అనసూయ అయినా దేవి తాను చేర్చాడు. ఆమె అంటే తనకు పంచ ప్రాణాలును. ఆ తలపుల ప్రవాహానికి ఆనకట్టవలే టెలిఫోన్ గనగనమన్నది. టెలిఫోన్ వైపైనా చూడకుండానే గోపాలం ఎంతో చికాకు పడ్డాడు. అదేమి గమనించకుండా టెలిఫోన్ మోగుతూనే ఉన్నది. అయినప్పటికీ గోపాలం లేచి వెళ్ళి టెలిఫోన్ను ఎత్తలేదు. కొట్టుకు కొట్టుకు అదే ఆగిపోతుందనుకున్నాడు గోపాలం. కానీ అది ఘోష పెడుతూనే ఉన్నది. అనసూయాదేవి వచ్చి టెలిఫోన్ ఎత్తింది. కాస్త విని లైన్లో ఉండండి అన్నది. అప్పటికి గోపాలం చిరాకుగా కళ్ళు తెరిచాడు. ఏరోడ్రోమ్ నుంచి అని అనసూయాదేవి టెలిఫోన్ను తన భర్త చేతికి ఇచ్చింది. హలో అన్నాడు డాక్టర్ గోపాలం చిరాకు ధ్వనించే కంఠస్వరంతో. డాక్టర్ గారేనా మాట్లాడేది? అవును, డాక్టర్ గోపాలం, హార్ట్ స్పెషలిస్ట్. ఆ చిరాకును రెట్టించాడు గోపాలం. నేను ఏరోడ్రోమ్ నుంచి మాట్లాడుతున్నాను సార్. చీఫ్ స్టీవర్ట్ను. బొంబాయి నుంచి వస్తున్న విమానంలో ఒక ప్యాసింజర్కు హార్ట్ అటాక్ వచ్చిందని ఏరోడ్రోమ్ దగ్గర హార్ట్ స్పెషలిస్టును సిద్ధంగా ఉంచమని వైర్లెస్ మెసేజ్ వచ్చింది. విమానం మరో గంట గంటంబావుకు వస్తుంది కనుక మీరు దయచేసి ఇక్కడికి రావాలని కోరుతున్నాను. డాక్టర్ గోపాలానికి చాలా చిరాకు వేసింది. ఈ రోగాలకు ఆదివారాలు ఏమిటి, సోమవారాలు ఏమిటి, రాత్రులు ఏమిటి, పగళ్ళు ఏమిటి? తనను కాస్త విశ్రాంతి తీసుకోనివ్వవు కదా. ఇన్ని వేల మంది గుండె జబ్బులకు చికిత్స చేసే తన గుండె ఎలా తయారవుతుందోనన్న సానుభూతన్నా ఉన్నదా వీళ్లకు? ఎవడో విమాన ప్రయాణికునికి హార్ట్ అటాక్ వస్తే పిలుపు తనకేనా? టెలిఫోన్ డైరెక్టరీ చూసి పిలిచి ఉంటారు. మొదట్లో రోగుల మీద ఉండే జాలి, దయ ఇప్పుడు ఈ వయసులో లేవు గోపాలానికి. అంతా రొటీన్, దైనందిన కార్యక్రమంగా సాగిపోతున్నది. వృత్తి మీద శ్రద్ధ కూడా పూర్వమంతా లేదు గోపాలానికి. నాకు వేరే పని ఉన్నది, ఇంకెవరినన్నా పిలవండి అని కాస్త మృదువుగానే చెప్పాడు డాక్టర్ గోపాలం. మీకన్నా ప్రముఖులు లేరు, అవతల ఒక మానవ ప్రాణం డాక్టర్. డాక్టర్ గోపాలానికి చర్రుమన్నది. డాక్టర్గా తన బాధ్యతను గూర్చిన హెచ్చరిక ఏమిటి? తాను ఎన్ని వేల మానవ ప్రాణాలను ఇంతకుముందు రక్షించలేదు? ఒకవేళ ఈ మానవ ప్రాణిని రక్షించలేకుంటే మాత్రం వచ్చిపడే ప్రమాదమేమిటి? అపకీర్తి ఏమిటి? నష్టమేమిటి? అయ్యా, నేను ఆల్ ఇండియా డాక్టర్స్ కాన్ఫరెన్స్కు వెళ్ళి తీరాలి. ఆదివారం నాడు కూడా కాస్త ఊపిరి పీల్చుకోవాలి. మీరు చెప్పేది అంత సీరియస్ కేసే అయితే నేను వచ్చి చేసేది ఏమీ ఉండదు. కాకుంటే రేపు ఉదయం దాకా ఎలాగూ రోగి బతికి ఉంటాడు కనుక రేపు చూసుకుంటాను. డాక్టర్, మీరు వినండి, నాకు టైం లేదు. మీరు జనరల్ హాస్పిటల్కు ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించుకోండి, అక్కడ వాళ్ళు చూస్తారు అని ఇక ఆ సంభాషణను పొడిగించేందుకు ఇష్టం లేక ఫోన్ పెట్టేశాడు డాక్టర్ గోపాలం.
గదిలో ప్రశాంతత ఏర్పడ్డంతో గోపాలం తిరిగి తన తలపుల తాలూకు తెగిన కొనను అందుకున్నాడు. జీవితం తనకిప్పుడు వడ్డించిన విస్తరి స్వయం ప్రతిభా విశేషాలకు తోడుగా కలిసి రావటం కూడా జరిగింది. సంసార సౌఖ్యం పరాకాష్ఠను అందుకుంది. కలిగింది ఒక్కడే కొడుకైనా రవ్వలాంటివాడు మాధవరావు. ఇరవై ఏళ్ల వయసులోనే లండన్లో ఎండీ చదువుకు వెళ్ళాడు. తన తదనంతరం తనంత గొప్ప హార్ట్ స్పెషలిస్టు అవుతాడు అనేందుకు ఎలాంటి సందేహమూ లేదు. ఇవాళ ఐదున్నరకు ఆల్ ఇండియా డాక్టర్స్ కాన్ఫరెన్స్లో తాను మానవ సేవను గూర్చి అనర్గళంగా మాట్లాడబోతున్నాడు. రాత్రి చాలాసేపు మేలుకొని కూర్చిన ఆనిముత్యాల్లాంటి వాక్యాలు ఆ ఉపన్యాసంలో ఎన్నో దొర్లినవి. వాటిల్లో కొన్నిటిని డాక్టర్ జ్ఞాపకం చేసుకున్నాడు. నీవెంత సుఖపడుతున్నావని కాదు, నీ చుట్టూ ఉన్న జనావళిని ఎంత సుఖపెట్టావన్నదే ముఖ్యం. ఎంతమందిని మృత్యు గహ్వరం నుంచి రక్షించావో, రక్షించాలని కంకణం కట్టుకున్నావో అదే నీ జన్మ సాఫల్యత. మానవుని విలువను డాక్టర్ వృత్తిలో కన్నా మిన్నగా చూసేది మరొకటి లేదు. డాక్టర్ ప్రాణదాత అనేదాన్ని ఏమరిచి ఉండకు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఆపద సమయం ఆసన్నమవుతుందో నడుము కట్టుకొని కార్యరంగంలోకి దూకి మృత్యువుతో పోరాడి వీరుడివి అనిపించుకో. మానవ సేవే మాధవ సేవ అనే విషయాన్ని గాఢ నిద్రలో కూడా మర్చిపోకు. ఏ తరగతికి చెందినవాడైనప్పటికీ మానవుడు ఒక్కడే. వాడి సేవకు ఎప్పుడూ సందేహించకు. నిండు మనసుతో నీ విద్యా కౌశలాన్ని ప్రదర్శించు. ప్రాణరక్షణకు మించిన పవిత్ర కార్యం మరొకటి ఈ ప్రపంచంలో లేనే లేదు. నీ శ్రమనంతటినీ మానవ అభ్యుదయానికే అంకితం చేయి. ఇలాంటి మెరికల్లాంటి వ్యాఖ్యలను తలుచుకుంటుంటే డాక్టర్ గోపాలానికి ఒళ్ళు జలధరించింది. గడియారం అరగంట గడిచిపోయిందని హెచ్చరించింది. మీటింగ్ ఏదో ఉన్నదన్నారు అని భార్య కూడా చేసిన హెచ్చరికతో ఎంతో ఉత్సాహం రాగా గోపాలం పక్కమించి లేచాడు. త్వర త్వరగా బాత్రూం వైపు దారితీశాడు. గోరువెచ్చని నీరు ఒంటి మీద పోసుకుంటుంటే నిద్ర తాలూకు బడలిక అంతా మాయమై హాయి హాయి అనిపించింది. విదేశాల్లో తయారైన సబ్బు పరిమళం ఆహ్లాదకరంగా ఉన్నది. జీవితంలో తనంత హాయిగా ఉండేవారు ఎవరైనా ఉన్నారా? తన గదిలో మళ్ళీ టెలిఫోన్ మ్రోగుతుంది. రుచికరమైన భోజనం చేస్తుంటే మధ్యలో పలుగురాయి పంటి కింద పడ్డట్లుంది. అధునాతన ప్రపంచంలో టెలిఫోన్ను చూసి మానవుడు మురిసిపోతుంటాడు. కానీ ఒక్కో సమయంలో ఎంత ప్రశాంతతను అది భంగపరుస్తుంటుందో. భార్య ఏదో మాట్లాడి ఉంటుందని అనుకున్నాడు గోపాలం. తొందరపడకుండా హాయిగా స్నానం చేసి డ్రెస్ చేసుకొని గదిలోకి వచ్చాడు. ఆ ఏరోడ్రోమ్ నుంచి మళ్ళీ పిలిచారు అంది భార్య. నేను వచ్చేందుకు వీల్లేదని చెప్పినా వాళ్లకు బుద్ధి లేదు అన్నాడు డాక్టర్ గోపాలం. మీరు వచ్చి మాట్లాడతారని చెప్పాను. తన బాధ్యతను వదిలించుకున్నది ఆమె. చిరాకుగా ఉన్న భార్య మీద గౌరవం చేత, అనురాగం వల్ల డాక్టర్ గోపాలం టెలిఫోన్ తిప్పాడు.
నేను డాక్టర్ గోపాలాన్ని మాట్లాడుతున్నాను. ఇంతకుముందే నేను రాలేనని తమకు విన్నవించుకున్నాను. మాటిమాటికి ఫోన్ చేసి. డాక్టర్ గారు, ఒక్క మనవి వినండి. తమ ఆదేశానుసారం ఇతర డాక్టర్లకు ఫోన్ చేశాను. ఎవరికి వారు ఆల్ ఇండియా మెడికల్ కాన్ఫరెన్స్కు వెళ్ళాలనే అన్నారు. అందులోనూ ఇది హార్ట్ అటాక్ కేసు. ఎంత ప్రమాదకరమైనదో, వెనువెంటనే హార్ట్ స్పెషలిస్టు చూడకుంటే ఏమవుతుందో నేను వేరుగా చెప్పనక్కర్లేదు. ఆ వచ్చే రోగి ఎవరో ఎక్కడివాడో కూడా మాకు తెలియదు. మా బంధువు, స్నేహితుడు కాదు, సరికదా చివరకు పరిచయస్తుడు కూడా కాదు. ముక్కు మొహము తెలియని ఆ మానవుణ్ణి రక్షించేందుకు మేము ప్రయాసపడుతున్నాము బాధ్యతగా భావించి. మధ్యలోనే డాక్టర్ చిరాకుతో అన్నాడు, మిస్టర్, ఆ మాత్రం బాధ్యతలు మీకు ఒక్కరికే తెలుసునని మాకు తెలియవని మీరు పొరబడుతున్నట్లు తెలుస్తుంది. అహోరాత్రులు మేమెంత కష్టపడి మానవ సేవ చేస్తున్నామో బహుశా మీకు తెలియదనుకుంటాను. మానవ సేవ అంటే ఏమిటో, ఈ వృత్తిలో ఉన్నవారు ఎంత మానవ సేవ చేస్తున్నారో మొదలైన విషయాలు ఇవాళ కాన్ఫరెన్స్లో మాట్లాడతాం. తీరిక ఉంటే మీరు రండి, లేదా రేపు పేపర్లో చదువుకోండి. నాకు టైం అయింది, వెళ్ళాలి అని టెలిఫోన్ పెట్టేసి డాక్టర్ గోపాలం ఆదరా బాదరాగా తన కారు దగ్గరికి పరిగెత్తాడు. కాన్ఫరెన్స్ కలకలలాడుతూ ఉన్నది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక నైపుణ్యాలున్న డాక్టర్లు, విఖ్యాతులైన వారు ఎందరో వచ్చి ఉన్నారు. చిన్న చిన్న డాక్టర్లు తాము కూడా ఎప్పటికైనా ఆ గొప్పవారి స్థాయిని అందుకుంటామా అనే అనుమానంతోనూ, ఆ ఘనులు మాట్లాడే పసిడి పలుకుల్ని విని జీర్ణించుకోవాలనే కుతూహలంతోనూ వేచి ఉన్నారు. మానవ సేవ అనే విషయం మీద ఒకరిని మించి మరొకరు మాట్లాడుతున్నారు. డాక్టర్ గోపాలం కూడా రాత్రి తయారు చేసుకున్న ఉపన్యాసాన్ని గంభీర ధోరణిలో చదివేశాడు. అనేకసార్లు సభికుల కరతాళ ధ్వనుల కారణంగా ఉపన్యాసాన్ని కొద్ది క్షణాల పాటు ఆపుకోవలసి వచ్చింది. తాను ఆశించిన దానికన్నా ఎక్కువ ఎఫెక్ట్ వచ్చినందుకు డాక్టర్ గోపాలం ఉప్పొంగిపోయాడు. కీర్తితో ఎంతో బరువెక్కిన ఆయన శరీరం కుంగిపోయేందుకు మారుగా ఎంతో తేలికై గాలిలో తేలియాడుతున్నట్లు తోచింది. ఆ తర్వాత మాట్లాడిన వారు డాక్టర్ గోపాలం ఉపన్యాసాన్ని శ్లాఘించటంలోనూ, ఆధునాతన పద్ధతుల్లో ఆయన హృద్రోగులకు చేసే చికిత్సా విధానాన్ని పొగడటంలోనూ నిమగ్నులయ్యారు. ఉపన్యాసాలు ఇంకా సాగుతూనే ఉన్నవి. ఎవరో వచ్చి గోపాలం చెవి దగ్గరికి వంగి, మిమ్ము ఎవరో టెలిఫోన్లో పిలుస్తున్నారు సార్ అన్నాడు. వాడే ఏరోడ్రోమ్ నుంచి తనను రమ్మని వేధించుకు తింటున్నవాడే అనే అనుమానం కలగడంతో డాక్టర్ గోపాలానికి అరికాలి మంట నెత్తికెక్కింది. ఎలాగో తమాయించుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి కదిలేందుకు వీల్లేదని చెప్పు అన్నాడాయన. ఆ వచ్చినవాడు వెళ్ళిపోయాడు. సభంతా నిశ్శబ్దంగా ఆయా ఉపన్యాసాలను వింటూ మానవ సేవ తాలూకు పరమార్థాన్ని, సారాన్ని నరనరానికి పట్టించుకుంటుంది. పావుగంట గడిచాక మళ్ళీ ఎవరో వచ్చి గోపాలం చెవి కొరికారు. మీ ఇంటి దగ్గర నుంచి పిలుస్తున్నారు సార్ అని.
ఈసారి చిరాకు పడకుండానే డాక్టర్ గోపాలం లేచి వెళ్ళాడు. అవతల నుంచి అనసూయాదేవి మాట్లాడుతున్నది. ఆమె కంఠస్వరం వణికిపోతున్నది. గొప్ప షాక్ తగిలిన వ్యక్తి మాట్లాడక తప్పనప్పుడు ఏ విధంగా మాటలు కూడా బలుక్కుంటుందో ఎంతో అనుభవమున్న డాక్టర్ గోపాలం ఊహించకపోలేదు. ఏరోడ్రోమ్ నుంచి కబరండి, మన మాధవుడు హార్ట్ అటాక్తో బాంబే ప్లేన్ నుంచి దిగి గంట పైగా అయిందట. ఎవరు? మాధవుడా? వాడు లండన్ వెళ్ళాడుగా, బాంబే నుంచి రావటమేమిటి? డాక్టర్ గోపాలానికి అంతా అయోమయంగా ఉన్నది. మీరు వెళ్ళాక కేబుల్ ఒకటి వచ్చింది, నేనప్పుడు అది విప్పలేదు. ప్యారిస్లో హార్ట్ అటాక్ రావడంతో ఎవరెంత చెప్పినా వినక మాధవుడు తిరుగు ప్రయాణం చేస్తున్నట్లుగా కేబుల్లో ఉంది. ఇక మాట్లాడి కాలయాపన చేయటం ఎంత మౌఢ్యమో డాక్టర్ గోపాలానికి అర్థమైంది. ఇప్పుడే వస్తున్నా అని టెలిఫోన్ పెట్టేసి డాక్టర్ గోపాలం ఆ గమేఘాల మీద ఇంటికి బయలుదేరాడు. తన భార్య మొహంలో కత్తి వేటుకు కూడా నెత్తురు చుక్క ఉన్నట్లు తోచలేదు గోపాలానికి. హడావుడిగా ఎమర్జెన్సీ బ్యాగ్ సర్దుకున్నాడు. ఏరోడ్రోమ్కు ఫోన్ చేశాను అన్నది అనసూయాదేవి. ఎంతమంది డాక్టర్లకు ఫోన్ చేసినా ఒక్కడూ రాలేదట. సీరియస్ కేసేనని తాము అభిప్రాయపడుతున్నారట. ఈ డాక్టర్ల గుండెలు ఎంత బండ మొండివో. భార్య మాటలు డాక్టర్ గోపాలానికి సరిగ్గా అర్థం కావటం లేదు. కానీ చివరకు ఆమె అన్న మాటలు మాత్రం హృదయపు లోతుల్లో ఘాటుగా నాటుకున్నవి. ఆమె పొరబడినట్లు తేలిగ్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆమె అన్నట్లు డాక్టర్ల గుండెలు మొండి బండవే అయిన పక్షంలో తన హృదయం ఇప్పుడు ఇలా నీరైపోతూ తనను నిలవనీయకుండా చేస్తుందా? భార్య సమేతంగా డాక్టర్ గోపాలం అరవై మైళ్ళ స్పీడుతో ఏరోడ్రోమ్ వైపు కారు పోనిచ్చాడు. డాక్టర్ గోపాలం నిద్ర మేల్కొని సూర్యోదయాన్ని చూశాడు అనటం కన్నా మేల్కొనే ఉండి తన జీవితంలో మొట్టమొదటిసారి సూర్యోదయాన్ని ఈనాడు చూశాడు అనటం సమంజసం. తెల్లవారుజాముదాకా గుండెలు అవిసేటట్లుగా దుఃఖించిన అనసూయాదేవి కటిక నేల మీద తల కింద మెత్తని తలగడన్నా లేకుండానే సొమ్మసిల్లింది. తన చేతుల్లోంచి అన్ని అవకాశాలు జారిపోగా జీవం ఉన్న కట్టెవల్లె నిలబడి తన శూన్య దృక్కుల్ని దేనిమీద కేంద్రీకరించలేని అశక్తుడైనాడు డాక్టర్ గోపాలం. ఉదయపు వార్తాపత్రిక వచ్చింది. బంగళా చుట్టూ భరించలేని శోకం మూర్తీభవించి గడ్డకట్టిపోయింది. యథాలాపంగానే పత్రిక విప్పాడు డాక్టర్. గత సాయంత్రం మాధవ సేవను గూర్చి తానిచ్చిన ఉపన్యాసం మకుటాలతో ప్రచురించబడింది. అదంతా చదవవలసిన పనిలేదు, దాని మీద ఇంట్రెస్టూ లేదు. ఆ కిందనే ఉన్న వార్త కూడా తనకు కొత్త కాదు. సుప్రసిద్ధ హృద్రోగ నిపుణుడైన డాక్టర్ గోపాలం ఏకైక పుత్రుడు మాధవరావు సకాలంలో సరైన డాక్టర్ లభ్యపడని కారణంగా హార్ట్ అటాక్తో ఏరోడ్రోమ్లో మరణించినందుకు పత్రిక వారు తమ సంతాపాన్ని తెలియజేశారు. మానవ సేవను గూర్చి తాను నిన్న చెప్పిన ఉపన్యాసంలోని ఆనిముత్యాల్లాంటి వ్యాఖ్యలు తాను మనసా వాచా నమ్మినవి ఎంత నిరర్ధకమైనవో డాక్టర్ గోపాలానికి నిన్న ఏరోడ్రోమ్లోనే తెలిసింది. ఇప్పుడు వాటిని ఖండిస్తూ తాను మరొక ఉపన్యాసం ఇవ్వవలసిన పనిలేదు. దేశంలో వార్తాపత్రికలు చదివే వారందరూ కూడా వాటిని ఎంతో మెచ్చుకోవచ్చు. పిల్లలకు కాపీ పుస్తకాలకు గాను కొన్ని వాక్యాలను ఏరుకోనవచ్చు. కానీ ఆ మాటలన్నీ కూడా తన జీవితంలో అర్ధవిహీనమై నిస్తేజంగా నిస్సారంగా పనిలేనివాడు నిఘంటువులో నుంచి ఏరి ఏడ్చి కూర్చిన పదజాలాల వలె నిష్ప్రయోజనం.
అందుకనే ఆ వార్తాపత్రికను తునా తునకలుగా చింపి పారేశాడు డాక్టర్ గోపాలం. ఇప్పుడు నిజమైన మానవ సేవ ఏమిటో, దాని రూపురేఖలు ఎలాంటివో, ఆచరించవలసిన విధానాలు ఏమిటో డాక్టర్ గోపాలానికి నసాలానికి అంటేటట్లుగా వంటబట్టింది. తనలో తాను సిగ్గుపడుతూ కుంగిపోతూ మూలన ఉన్న కుర్చీలో కూలబడి సకాలంలో మానవ సేవ చేయలేని తన అసమర్థతను గూర్చి దుఃఖించసాగాడు ఆయన.